హాయ్ అండి, welcome to my channel. నేను మీ నందిని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో అయితే వరలక్ష్మి వ్రతం నేను ఎలా జరుపుకున్నాను ఏమనేది అయితే చిన్న చిన్న క్లిప్స్ అండి ఇవి. నేనైతే వీడియో తీయాలనుకోలేదు. డేవిడ్ కొంచెం కొంచెం వీడియో తీసినదైతే నేను అది అన్నీ యాడ్ చేసేసి వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మేము వీడియో తీయాలనుకున్నాం కానీ మాకైతే టైం సరిపోలేదండి. ఎందుకంటే డేవిడ్కి అయితే ఆఫ్టర్నూన్ డ్యూటీ ఉన్నింది. ఇంకా ఆఫ్టర్నూన్ వన్కి వెళ్ళినాడు. ఇంకా వన్కి వెళ్ళి నైట్ అయితే వన్కి వస్తాడనమాట. ఇంకా ఇంకా ఒక్కదాన్ని నేను అన్నీ చేసుకోవడం కష్టం కాబట్టి నేను వీడియో అయితే ఏం తీయాలనుకోలేదు, తీయలేదు కూడా అనమాట. ఇంకా గురువారం నైట్ నేను అన్నీ ఇంట్లో ఉన్న దేవుని సామాన్లు కానీ ఇంట్లో మనం తినవన్నీ క్లీన్గా కడుక్కొనేసి ఇల్లంతా తుడుచుకున్నాను. ఇంకా జెస్సీ పడుకున్నాక నేను పనులు స్టార్ట్ చేశాను. ఇంకా జెస్సీ పడుకున్నాక టెన్ అయింది. నేను నా పనులన్నీ చేసుకున్నాకైతే ట్వెల్వ్ అయిందనమాట. ఇంకా తర్వాత ట్వెల్వ్ తర్వాత ఇంకా మా ఇంటి పైనకైతే స్వామికి ఇట్లా శారీ కట్టించు అంటే ఇంకా అక్కడికి వెళ్ళాము. అక్కడ శారీ అంతా కట్టించి వచ్చేసరికి టైం అయితే వన్ అయింది. ఇంకా వన్కి అయితే ఇంకా మా ఇంట్లో ఇంకా కొద్దిగా డెకరేషన్ అలాగే ఇంకా అమ్మవారిని అంతా రెడీ చేసుకుందాం అనేసి ఇంకా అయితే మేము స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అంతలోపలే డేవిడ్ అయితే వచ్చాడు. నేను ఏమేమి కావాలో ఏమి అనేవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా డేవిడ్ వచ్చేసాక అంతా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఆ రోజు నైట్ అంతా అసలు నేను పడుకోనే లేదనమాట. మా మేము చేసినది సింపుల్గానే డెకరేషన్ అన్నీ చూసుకొని నాకు మధ్య మధ్యలో జెస్సీ లేస్తుంది, తనని పనుకోబెట్టుకోవడము ఇలా అంతా లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయిపోయింది అనమాట. మా డెకరేషన్ అంతా అయిపోయేసరికి ఫైవ్ అయిపోయింది. ఇంకా స్వామిని అంతా రెడీ చేసే డెకరేషన్ అంతా రెడీ చేసేసరికి ఫైవ్ అయిందనమాట. ఇంకా ఫైవ్కి ఇంకా పడుకోలేము కదండి, ఎందుకంటే ఇంకా స్వామికి ప్రసాదాలు చేయాలా ఇంకా పూజ చేయాలనేసి ఇంకా నేనైతే పడుకోలేదు. ఇంకా డేవిడ్ అయితే ఇంకా కొంచెం నా దగ్గరే ఉంటూ కొంచెం హెల్ప్ చేస్తూ ఇంకా డేవిడ్ అయితే ఇంకా ఫుల్ నిద్ర వస్తుంది నాకు, కొంచెంసేపు పడుకుంటాననేసి సెవెన్కి అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా సెవెన్ పడుకున్నాడు. ఇంకా ఇంకా నేనైతే పడుకోలేదు. ఇంకా ప్రసాదాలు చేసినాను. ఇంకా అమ్మవారిని అంతా నీట్గా రెడీ చేసుకొని అమ్మవారికి నగలు వేయడము ఇంకా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అంతా చేసుకున్నాను. ఇంకా డేవిడ్ని అయితే నా పూజ అంతా అయిపోయిన తర్వాత లేపాను అనమాట, కొంతసేపు అన్నా పడుకున్నాను. ఇంకా నా పూజ అంతా అయ్యేప్పటికీ టెన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా డేవిడ్ అయితే అప్పుడు లేచాడు. ఇంకా నేనైతే డేవిడ్తో అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా అప్పుడు వీడియో తీసాకైతే ఎవ్వరు లేరండి, నేను డేవిడే ఉన్నాము, ఇంకా జెస్సీ ఉండింది. ఇంకా నాకైతే చాలా ఇష్టం అనమాట ఇలా డేవిడ్ కాల్ మొక్కడం అలాంటివి. నాకు ఈ ఫోటో తీసుకునే కూడా లేదనమాట, ఇంక మేమిద్దరమే ఉన్నాం కాబట్టి మాకైతే ఆ ఫోటో తీయాలా వీడియో తీయాలనే ఇది కూడా లేదనమాట. పూజ అయిపోవాలా టయానికి అయిపోవాలా అని అనుకున్నాము. ఇంకా అంతా అయిపోయింది. ఇంకా సరే ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఫస్ట్ వాయనం అయితే నేను జెస్సీకి సన్నీకి అయితే ఇచ్చానండి. మా ఇంటి మహాలక్ష్ములు అనమాట. అసలు వాళ్ళకి ఆ డ్రెస్సులు వేసింది ఎంత ముద్దగా ఎంత బాగున్నారంటే నాకైతే వాళ్ళనే చూస్తూనే ఉన్నాను అనమాట. నాకైతే అంత బాగా అనిపించింది. అసలు మా జెస్సీ మామూలుగా అయితే రెడీ కాదండి, కానీ ఆ రోజు అయితే అన్నీ నీట్గా జుట్టు పాపిడి బిళ్ళ బొట్టు అసలు అన్నీ నీట్గా బాగా పెట్టుకుంది. అలాగే నేను పసుపు పూస్తున్నా కూడా పసుపు పూ పూపించుకుంది, బొట్టు పెట్టించుకుంది, గాజులు వేయించుకుంది, దారం అన్నీ మొత్తం బాగా చేపించుకుంది అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మొదటిగా అయితే వాళ్ళకైతే తాంబూలం అయితే ఇచ్చాను అనమాట. ఇంకా వాళ్ళతో అయితే నేను ఆశీర్వాదం తీసుకున్నాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి వాళ్ళు అలా చూస్తుంటే. అసలు నాకైతే కంటిన్యూ ఇంకా వాళ్ళతోనే ఇంకా వాళ్ళనే చూస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా అంత హ్యాపీ అనిపించింది. ఇంక జెస్సీని అయితే నేను ఏం రెడీ చేయలేదన్నమాట, వాళ్ళ నాన్నమ్మనే రెడీ చేసింది. ఇంకా సన్నీ అయితే ఇంకా మా వదిన రెడీ చేసింది. జెస్సీ కూడా సరిగ్గా పడుకోలేదండి, సెవెన్కి అంతా లేచేసింది పాపము. అయినా కూడా బాగుంది, అసలు ఏడ్చలేదు ఏం లేదు. ఇంకా స్వామిని అంతా చూసి అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇంకా వాళ్ళకైతే వాయనం ఇచ్చేసాను. ఫస్ట్ వాయనం అయితే వాళ్ళకే ఇచ్చాను, వాళ్ళతో ఇంకా ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే మా అత్తకు అయితే ఇచ్చాను అనమాట. ఉత్త వాయనం ఇవ్వకూడదు కాబట్టి వాళ్ళకైతే కొంచెం డబ్బులు అయితే ఇచ్చాను. ఇంకా అవి ఇచ్చేసి ఇంక వాళ్ళని అయితే లేపేసాను అనమాట. లేచారు. ఇంక తర్వాత అయితే మా అత్తకి మా అత్తకి ఇంకా పసుపు పూసి కుంకుమ ఇచ్చి ఇంకా తర్వాత పువ్వు తర్వాత బ్యాంగిల్స్ అన్నీ అయితే ఇచ్చాను అనమాట. మా అత్త ఫస్ట్ టైం నేను చేస్తున్నాను, ఫస్ట్ టైం ఇంకా ఇప్పుడే వచ్చిందనమాట. ఇంకా అందుకోసం నేను మా అత్తకైతే శారీ తీసుకున్నాను. ఇంకా ప్రతిసారి పిలుస్తాను అనమాట, కానీ ఏదో ఒక ఇబ్బంది వలన అయితే రాలేదు. ఈసారి అయితే వీలుండి ఇంకొచ్చిందనమాట మా అత్త. ఇంకా మా అత్తకు మా వదినకైతే నేను శారీస్ అయితే తీసుకున్నాను అనమాట వాళ్ళకి వాయనం ఇవ్వడానికి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట, బాగా జరిగింది. ఇంకా ఎప్పుడు నేను ఒక్కదాన్నే చేసుకునేదాన్ని, ఈసారి అయితే మా అత్త మా వదిన ఇద్దరు ఉన్నారు. పోయినసారి కూడా మా వదిన అయితే ఉండింది, కానీ జెస్సీ వాళ్ళు చిన్న వాళ్ళు అనమాట. అప్పుడు అప్పుడు వాళ్ళకి నేనేమి ఏం చేయలేదు, సింపుల్గా చేసుకున్నాం అనమాట. పోయినసారి కూడా పోయినసారి చేసాము, కానీ ఊరికే మామూలుగా అయితే చేసామన్నమాట. ఈసారి ఇంకొంచెం బాగా చేసుకున్నాము. ఇక్కడ జెస్సీస్ అన్నీ ఏదో కలర్ అయితే చేస్తూనే ఉన్నారనమాట. మేమైతే వాళ్ళని చూసుకుంటూ నవ్వుకుంటూ అలా అయితే చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే వాయనం అంతా ఇచ్చేసి మా అత్త కాళ్ళని అయితే మొక్కాను. ఇంకా మా అత్త అయితే ఇంకా లేచేసింది. తర్వాత మా వదినకైతే పసుపు అంతా పూసేసి మా మా వదినకైతే వాయనం ఇస్తున్నాను అనమాట. వీళ్ళు చూడండి అసలు వీళ్ళ పాటికి వీళ్ళు ఉన్నారు, ఎంత క్యూట్గా ఆడుతూనే ఉన్నారు, నవ్వుతూనే ఉన్నారు. వాళ్ళు రెడీ చేసాం కదా అద్దంలో చూస్తూనే ఉన్నారనమాట. ఇంకా వాళ్ళతోనే మాట్లాడుకుంటూ వాళ్ళ ఇది చూసుకుంటా మేము నవ్వుకుంటూనే ఉన్నామన్నమాట. సింపుల్గానే చాలా బాగా జరిగిందనమాట. అసలు ఎలాంటి ఇబ్బంది లేకున్నట్ల ఏమీ లేకున్నట్ల బాగా జరిగింది. నాకు దానికైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. నేను ఏమన్నా ముందు నుంచి అనుకుంటున్నవైతే ఎప్పుడూ జరగవండి. నేను ఏదో ఒకటి కొంచెమైనా బాధపడాలా, ఏడ్చాలా, ఏదో ఒకటి జరిగింది. పూజ మాత్రం అలా కాదనమాట, బాగా జరిగింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ సన్నీ చూడండి, స్వామిని చూస్తుంది, మొక్కుతుంది. అసలు అది చాలా హ్యాపీగా ఉందన్నమాట. బాగా తిరుక్కుంటా ఆడుతూనే ఉంది. మేమైతే డెకరేషన్ చేసేటప్పుడు అయితే అనుకున్నాం అనమాట, ఓ వీళ్ళు తీసేస్తారేమో, వీళ్ళు లాగేస్తారేమో అని. అలా ఏం లేదనమాట, బాగా ఉన్నారు. ఏమి దాన్ని పీకల అట్లా ఏం చేయలేదన్నమాట. వాళ్ళు కూడా బాగా మొక్కుంటున్నారు.
దండం పెడతారు. అసలు ఎంత ఇదిగా ఉన్నారంటే అంత ఇదిగా ఉన్నారనమాట. వాళ్ళు కూడా బాగున్నారు. ఇంకా ఇంటి పక్కన ఉంటారు కదండి, వాళ్ళనైతే నాకు తెలిసిన వాళ్ళని కొంతమందిని అయితే పిలిచి వాయనం అయితే ఇచ్చాను. నేను వాయనం కోసం అయితే బ్లౌజ్ అలాగే సిల్వర్ కోటెడ్ వస్తుంది కదండి గిన్నెలు, అవి అయితే ఇచ్చాను అనమాట. ఇంకా అలాగే ఇంకా ప్రసాదం అయితే పరమాన్నము, పాయసం, ఇంకా శనగగుగ్గులు, అలాగే చిత్రాన్నం, పెరగన్నం అయితే చేశాను. బయట నుండి అయితే కొన్ని స్వీట్ తెచ్చిచ్చాను. అలాగే నేను ముందు రోజే రవ్వ లడ్డు, సున్నుండలు కూడా చేశాను అనమాట. ఇంకా వేరే ఏమైనా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా జెస్సీతో ఇంకా నాకు టైం అయితే కాలేదు. ఇంకా ముందు రోజు అయితే ఇంకా జెస్సీ పడుకోనే లేదనమాట, అస్సలకి పడుకోలేదనమాట. ఇంకా జెస్సీ చూడండి ఎంత క్యూట్గా ఉంది అసలు, నాకు చాలా ముద్దు వచ్చేసింది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. దానికి దండ వేసాం కానీ దండ పెట్టుకోలేదు, ఇంకా ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి తీసేసాను అనమాట దండ. అయితే మొత్తం మా దగ్గర ఉన్న వాళ్ళతో అందరికైతే పదకొండు మందికి అయితే వాయనం ఇచ్చానండి. ఇంకా ఇంకా నాకు తెలిసిన వాళ్ళకైతే ఇచ్చాను, ఇంక వేరే వాళ్ళని అయితే ఎవరిని పిలవలేదు. పదకొండు మందికి అయితే ఇచ్చాను. మీరు ఎలా చేసుకున్నారు ఏమనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా మా వదినకి మా అత్తకి ప్రసాదం అయితే ఇచ్చాను. ఇక్కడ వీళ్ళు చూడండి, ఇంకా పొద్దున్నుంచి చూడలేదనమాట శనగలు ఉడకపెట్టినవి. ఇంక చూసినారు పప్పు పప్పు అంటున్నారు అనమాట. ఇంక వాళ్ళకైతే మా అత్త తినిపిస్తూ ఉంది. ఇంకా వేరే వాళ్ళు అయితే వీడియోస్ ఏం తీయలేదండి, ఇంకా మా ఒకటే తీసాను. మళ్ళీ వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెడతారేమో, ఏమన్నా అనుకుంటారేమో, మాకు కూడా కొంచెం ఇబ్బంది అనమాట వేరే వాళ్ళతో వీడియోలు తీయాలా, వేరే వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం వీడియోస్ తీయాలంటే ఇంకా అందుకే వేరే వాళ్ళని అయితే ఏం తీయలేదనమాట. ఇంకా మా వరకు అయితే మేమైతే వీడియోస్ తీసుకున్నాము. ఇంకా తర్వాత అయితే ఇంకా మా పైనింటి వాళ్ళని చుట్టుపక్కల వాళ్ళని అయితే పిలిచి ఇంకా పైనింటి వాళ్ళని చుట్టుపక్కల అందరినీ పిలిచి నేను వాయనం అయితే ఇచ్చాను. తర్వాత నేను కూడా కొంతమంది ఇండ్లకైతే వెళ్ళి వాయనం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నేను పిలిచిన వాళ్ళైతే కొంతమంది అప్పుడే వచ్చారు, కొంతమంది అయితే ఈవినింగ్ అయితే వచ్చారు. ఇంకా ఇదైతే ఇంట్లో ఎలా ఉంది ఏమనేది కొంచెం అయితే డేవిడ్ అయితే వీడియో తీసాడనమాట. తులసి కోట, అలాగే వరలక్ష్మి అమ్మవారిని ఎలా డెకరేషన్ చేయమో, అలాగే ఇంట్లో పూజ గది అన్నీ అయితే ఇలా తీసాడనమాట. అవి కూడా నేనైతే యాడ్ చేశాను దీంట్లో. మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే ఇలా సింపుల్గా ఇలా చేసుకున్నామండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు మీ ఇంట్లో ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు ఏమనేది నాకు కామెంట్లో చెప్పండి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఇలాగే చేశారా ఏమనేది కూడా నాకు కామెంట్లో అయితే చెప్పండి. బాయ్.